హాయ్, హలో, నమస్తే. Pithapuram శాసనసభ స్థానం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేడు నామినేషన్ దాఖలు చేశారు. పవన్ కళ్యాణ్ గెలుపు బాధ్యతలను భుజానికెత్తుకున్న వర్మ సతీ సమేతంగా పవన్ కళ్యాణ్ గెలుపును కాంక్షిస్తూ బొట్టు పెట్టి ఆశీర్వదించారు. వర్మతో పాటే వెళ్లి ఎన్నికల అధికారికి పవన్ తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ తన ఆస్తిపాస్తులు, అప్పులకు సంబంధించి అందరి అభ్యర్థులానే Affidavit దాఖలు చేశారు. ఇందులో వింతేముంది, అభ్యర్థులందరూ చేసేదేగా అనుకోకండి. అందరూ అభ్యర్థులు వేరు, పవన్ కళ్యాణ్ వేరు. టాలీవుడ్లో మెగాస్టార్ అధిష్ఠించిన నెంబర్ వన్ సింహాసనాన్ని అధిష్ఠించగలిగిన సత్తా ఉన్న నటుడు పవన్ కళ్యాణ్. డిజాస్టర్ టాక్ వచ్చిన సినిమాలకు కూడా కోట్ల రూపాయల కలెక్షన్లు సాధించిన చరిత్ర పవన్ కళ్యాణ్ సొంతం. టాలీవుడ్లో ఇతర హీరోల కంటే అత్యధిక పారితోషికం తీసుకున్న తీసుకుంటున్న హీరో పవన్ కళ్యాణ్. యూత్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్, మాస్ ఇమేజ్ ఉన్న పవన్ కళ్యాణ్ లాంటి హీరో తన ఆస్తులు, అప్పుల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్ తన అఫిడవిట్లో గత ఐదేళ్లలో దాదాపు నూట పదిహేను కోట్లు సంపాదించినట్లు పేర్కొన్నారు. IT రూపంలో కానీ జీఎస్టీ రూపంలో కానీ డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు పన్ను కట్టినట్టు తెలిపారు. ఇరవై కోట్లు విరాళాల రూపంలో ఇచ్చేసినట్టు చూపారు. ఇక పవన్ కళ్యాణ్ అప్పుల విషయానికి వస్తే తనకు అరవై నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయల అప్పు ఉందని అఫిడవిట్లో తెలిపారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఓటరుగా తన పేరు నమోదైనట్లు ఎన్నికల సంఘానికి వివరించారు. సింపుల్గా చెప్పాలంటే పవన్ తన అఫిడవిట్లో పేర్కొన్న ఆస్తులు, అప్పుల సారాంశం ఇది. పవన్ కళ్యాణ్ ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్తో కొన్ని ఆసక్తికర విషయాలు కూడా బయటకు వచ్చాయి. పవన్ కళ్యాణ్ పేరు మీద మొత్తం తొమ్మిది కార్లు ఉండడం విశేషం. వీటిలో చాలా వరకు లగ్జరీ కార్లే ఉన్నాయి. ఆ కార్లన్నింటిలో రేంజ్ రోవర్ స్పోర్ట్స్ కార్ విలువ అత్యధికంగా ఐదు కోట్లకు పైనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ ఈ కారు కొన్నారు. కార్లు మాత్రమే కాదు, లగ్జరీ బైక్ అయిన Harley Davidson heritage model bike కూడా పవన్ కళ్యాణ్ కొన్నారు. ఈ బైక్ విలువ రెండు వేల పదిలోనే ముప్పై రెండు లక్షలు. వీటికి తోడు తొమ్మిది లక్షల విలువైన టాటా యోధా పికప్ ట్రక్ పవన్ కళ్యాణ్ పేరు మీద ఉండటం గమనార్హం. కార్లు కానీ ఇతర వాహనాలు కానీ పవన్ కళ్యాణ్ కొన్న వాహనాల విలువ పద్నాలుగు కోట్లకు పైగానే ఉంది. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఈ వెహికల్స్ కొనడానికి అయిన మొత్తంలో కొంత డబ్బు కోసం పవన్ కళ్యాణ్ బ్యాంకులో వెహికల్ లోన్స్ తీసుకున్నారు. Banjara Hills road number twelve I C I C I బ్యాంకులో ఏడు సార్లు పవన్ కళ్యాణ్ వెహికల్ లోన్ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ సొంత వాహనాల జాబితాలో వారాహి లేకపోవడం గమనార్హం. ఇందుకు కారణం లేకపోలేదు. వారాహి వాహనం టీ టైం ఉదయ్ స్పాన్సర్ చేసిన సంగతి తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా అఫిడవిట్లో ఆసక్తికర విషయాలు వెల్లడించారు. పవన్ కళ్యాణ్తో అభిప్రాయ భేదాల కారణంగా రేణు దేశాయ్ విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే అప్పటికే వీరికి ఇద్దరు పిల్లలు, అకీరా అనే బాబు, ఆద్య అనే పాప ఉన్నారు. రేణు దేశాయ్తో విడిపోయిన సమయంలో ఆర్థికంగా కూడా ఆమెకు పవన్ సెటిల్మెంట్ చేశారు. ఆమెకు ఆర్థికంగా ఎలాంటి అన్యాయం జరగలేదు. ఆమెకు ఇవ్వాల్సింది ఆమెకి ఇచ్చేశారు. అయినప్పటికీ పిల్లల విషయంలో పవన్ తన బాధ్యత మర్చిపోలేదు. అఫిడవిట్తో ఈ విషయం స్పష్టమైంది. ఎంత విడిపోయినా పిల్లలు తన సంతానం కాకుండా పోరు. అందువల్లే డిపెండెంట్స్ జాబితాలో అకీరా, ఆద్య పేర్లను కూడా పవన్ కళ్యాణ్ చేర్చారు. కాకపోతే రేణు సర్నేమైన దేశాయ్ పేరుతో ఆ ఇద్దరి పేర్లను అఫిడవిట్లో పొందుపరిచారు. దేశాయ్ అకీరా నందన్, దేశాయ్ ఆద్య అని డిపెండెంట్స్ లిస్టులో ఉండడం గమనార్హం. ఇక పవన్ కళ్యాణ్ పేర్కొన్న అరవై నాలుగు కోట్ల అప్పులకు సంబంధించి కూడా ఆసక్తికర విషయాలను ఆయన తన అఫిడవిట్లో ప్రస్తావించారు. పలు సినీ నిర్మాణ సంస్థల నుంచి పర్సనల్ లోన్ తీసుకున్నట్లు పవన్ పేర్కొన్నారు. హాసిని హారికా క్రియేషన్స్ నుంచి ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షలు, మైత్రి మూవీ మేకర్స్ నుంచి మూడు కోట్లు, డివివి ఎంటర్టైన్మెంట్స్ నుంచి పది లక్షల పర్సనల్ లోన్ పవన్ తీసుకున్నారు. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ తన వదిన కొణిదెల సురేఖ నుంచి కూడా అప్పు తీసుకున్నారు. తన అన్నయ్య చిరంజీవి భార్య తన వదిన అయిన కొణిదెల సురేఖ నుంచి రెండు కోట్లు వ్యక్తిగత అప్పుగా తీసుకున్నట్లు అఫిడవిట్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. జనసేన అధినేత స్థిరాస్తుల విషయానికి వస్తే హైదరాబాద్ పరిసరాల్లో నాలుగు చోట్ల పద్దెనిమిది ఎకరాల వ్యవసాయ భూములను ఆయన కొన్నారు. ఏడు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా ఆయన పేరు మీద ఉన్నాయి. ఇందులో నాలుగు మంగళగిరిలో కాగా మూడు తెలంగాణలో ఉన్నాయి. నివాస స్థలాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ మరియు ఆయన భార్య అన్నా లెజ్నోవా పేరు మీద హైదరాబాద్లో రెండు ఇళ్లు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కొన్న ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్లో యాభై శాతం షేర్ తన కొడుకు మార్క్ పేరు మీద, మరో యాభై శాతం షేర్ పొలినా పేరు మీద ఉందని పవన్ అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక పవన్ కళ్యాణ్పై ఉన్న కేసుల గురించి చెప్పుకోవాల్సి వస్తే మొత్తం ఎనిమిది కేసులు ఆయనపై పెండింగ్లో ఉన్నాయి. ఇందులో ఆరు కేసులు జగన్ ప్రభుత్వ హయాంలో నమోదైనవే కావడం గమనార్హం. ఆరులో మూడు కేసులు వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు పవన్ కళ్యాణ్పై నమోదైన కేసులు. ఈ ఆరు కేసులు పక్కన పెడితే మిగిలిన రెండు కేసులు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో పవన్ కళ్యాణ్పై నమోదైనవి కావడం కొసమెరుపు. కేసీఆర్పై బహిరంగ సభలో అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసు ఒకటి కాగా న్యూస్ ఛానల్స్ను దూషించిన కేసు మరొకటి. ఇక పవన్ కళ్యాణ్ చదువు సంధ్యల విషయానికి వస్తే తన హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్గా పవన్ కళ్యాణ్ తన అఫిడవిట్లో స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో Nellore Saint Joseph English medium high స్కూల్లో టెన్త్ క్లాస్ పూర్తి చేసినట్లు పీకే తెలిపారు. సేవింగ్స్ రూపంలో కానీ ఎఫ్డీల రూపంలో కానీ పవన్ కళ్యాణ్ పేరుపై పదహారు కోట్లకు పైగా డబ్బు డిపాజిట్ చేయబడింది. తన భార్య కొణిదెల అన్నా పేరు మీద ఎనభై ఆరు లక్షలు, కూతురు కొణిదెల పొలినా పేరు మీద ఎనభై ఐదు లక్షలు, కొడుకు కొణిదెల మార్క్ శంకర్ పేరు మీద ఎనభై ఆరు లక్షలు డిపాజిట్ చేసినట్లు పవన్ కళ్యాణ్ తన అఫిడవిట్లో వివరించారు. తన మాజీ భార్య రేణుదేశాయ్తో కలిగిన సంతానమైన దేశాయ్ అకీరానందన్ పేరు మీద ఎనభై తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, దేశాయ్ ఆద్య పేరు మీద ఎనభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై ఎనిమిది రూపాయలు డిపాజిట్ చేసినట్లు పవన్ ఎన్నికల సంఘానికి తెలిపారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ను పరిశీలించిన తర్వాత ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది. అఫిడవిట్లో పవన్ కళ్యాణ్ పెద్దగా దాచిందంటూ ఏమీ లేదు. తన సంపాదన, తనకున్న అప్పుల గురించి ఇతర రాజకీయ నేతలతో పోల్చితే నిజాలనే బయటపెట్టినట్టు అనిపించింది. విడాకులు ఇచ్చేశా కదా అని చేతులు దులుపుకొని తన పిల్లలను పవన్ కళ్యాణ్ గాలికొదిలేయలేదు. తన మాజీ భార్య పిల్లలను కూడా తన పిల్లలతో సమానంగా చూస్తున్నారని అఫిడవిట్తో తేలిపోయింది. అందుకే రేణుదేశాయ్ కూడా పవన్ కళ్యాణ్ తనకు విడాకులిచ్చి పిల్లలకు అన్యాయం చేశారని ఏనాడు రోడ్డెక్కలేదు. తన వదినకి ఇవ్వాల్సిన అప్పు గురించి కూడా అఫిడవిట్లో పేర్కొని పవన్ కళ్యాణ్ నిబద్ధత చాటుకున్నారు. అఫిడవిట్లో పేర్కొన్న అంశాల ద్వారా వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ తన సచ్చీలతను పిఠాపురం ఓటర్ల ముందుంచారు. ఇక గెలిపించడం, ఓడించడం పిఠాపురం ఓటర్ల పరిధిలో ఉన్న అంశం. నామినేషన్ ర్యాలీ జరిగిన తీరు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గెలుపు పిఠాపురంలో ఖాయంగానే కనిపిస్తోంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మెజారిటీపై లెక్కలేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. లక్ష మెజారిటీ పై మాటే అని పిఠాపురం జన సైనికులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఒక్కసారి రియాలిటీ గమనిస్తే పిఠాపురం నియోజకవర్గంలో గత ఎన్నికల ఫలితాలను చూసుకుంటే లక్ష మెజారిటీ సాధించిన చరిత్ర ఎవరికీ లేదు. పవన్కు వెన్నుదన్నుగా నిలుస్తున్న మాజీ ఎమ్మెల్యే వర్మ రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేస్తే నలభై ఏడు వేల మెజారిటీ దక్కింది. ఈ నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో ఇదే హైయెస్ట్ మెజారిటీ. కాకపోతే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా వేరు. ప్రస్తుతం పిఠాపురం జనసేన అభ్యర్థి ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కాబట్టి లక్ష మెజారిటీ ఖాయమని జన సైనికులు బలంగా నమ్ముతున్నారు. రెండు వేల పంతొమ్మిది గణాంకాల ప్రకారం పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల ముప్పై వేలు. ఈ ఐదేళ్లలో ఓటర్లు పెరిగారనుకున్న మరో ఇరవై వేలు, ఇంచుమించు పిఠాపురం ఓటర్ల సంఖ్య రెండు లక్షల యాభై వేలు ఉండొచ్చు. పవన్కు లక్ష మెజారిటీ రావాలంటే పిఠాపురంలో ఎన్ని ఓట్లు జనసేనకు పడాలో ఈ పాటికి అర్థమై ఉంటుంది. మరి అంత మెజారిటీ పవన్కు పిఠాపురం ఓటర్లు కట్టబెడతారో లేక పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయ్యేందుకు మాత్రమే సహాయపడతారో చూడాలి. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడించడానికి అధికార వైసీపీ కూడా గట్టి కసరత్తే చేస్తుంది. వైసీపీ అభ్యర్థి వంగా గీత లోకల్ నాన్ లోకల్ నినాదమే ప్రచారాస్త్రంగా దూసుకెళ్తున్నారు. తానైతే గెలిచినా ఓడినా పిఠాపురంలోనే ప్రజలకు అందుబాటులో ఉంటానని, పవన్ కళ్యాణ్ గెలిస్తే హైదరాబాద్ వెళ్ళిపోతారని వైసీపీ అభ్యర్థి ఓటర్లకు పదే పదే చెబుతున్నారు. గెలిచి తీరాల్సిన పరిస్థితి ఉండడంతో వంగా గీత కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ మాత్రం తన గెలుపు ఖాయమనే అంచనాకు ఇప్పటికే వచ్చేశారు. వర్మ తన వెంట ఉండడం ప్రధాన బలంగా ఆయన భావిస్తున్నారు. తన సొంత సామాజిక వర్గం పిఠాపురంలో తనకు అండగా నిలుస్తుందని బలంగా నమ్ముతున్నారు. ఏదేమైనా పిఠాపురంలో పవన్ నామినేషన్తో జనసేన శ్రేణులు ఫుల్ జోష్లో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ విన్నింగ్ పిఠాపురం అనే హ్యాష్ ట్యాగ్ను ట్విట్టర్లో జన సైనికులు ఓ రేంజ్లో ట్రెండ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవడాన్ని ఈసారి ఎవరూ అడ్డుకోలేరేమో అనే భావన వైసీపీ శ్రేణుల్లో కూడా నామినేషన్ ర్యాలీ విజువల్స్ చూశాక వ్యక్తమవుతున్న పరిస్థితి. సరిగ్గా ఇరవై రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఓటర్లు కూడా ఆ తరుణం కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం మొత్తం ఏపీ ఎన్నికల వైపు ఆసక్తిగా చూస్తోంది. ఈ నేపథ్యంలో ఓటర్లు ఎలాంటి తీర్పు ఇస్తారో చూడాలి. ఇదండి Pawan Kalyan Nomination విశేషాలు, అఫిడవిట్కు సంబంధించిన సమగ్ర విశ్లేషణ. పవన్ కళ్యాణ్ ప్రత్యర్థి పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగాగీత ఎన్నికల అఫిడవిట్పై సమగ్ర విశ్లేషణకు సంబంధించిన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.